మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పంచమి మంచి రోజు. సాయంత్రం ఆరు పావు నుండి తొమ్మిదిన్నర మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. పంచమి తిథి చాలా మంచి తిథి. పంచమి రోజే లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పంచమి తిథి ఉన్న రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పంచమి రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధన సమస్యలు పోతాయి, చక్కగా ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎందుకంటే గుమ్మం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వాళ్ళకి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటము, పూలు మాల కట్టుకోవటము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. గుమ్మం దగ్గర ఈ నియమాలు పాటిస్తూ పంచమి రోజున ఒక పరిహారం చేసుకుంటే కష్టాలు కన్నీళ్లు పోయి అంతులేని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి పంచమి రోజు గుమ్మం దగ్గర ఏ పరిహారం చేయాలి, ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు హనుమ తన తోకతో రాముడిని ఎందుకు కొట్టాడో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. ఆయన నిరంతరం శ్రీరామనామ జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ అరమోడ్పు కనులతో రామనామ పారవస్యంలో మునిగి తేలుతూ ఉన్నారు. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘుశంక తీర్చుకోవలసి వచ్చింది. అతను ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వాడి చుట్టూనా నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రాసాదానికి చేరుకున్నారు. అయితే రాజప్రసాదంలో అంతా ఒక్కటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదు, ఉన్నట్టుండి పడిపోయారు. రాముని నయనాగారంలోనికి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టారు. ఎవరినీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులే ఉన్నారు. రాముల వారు హంసతూలిక తల్పం మీద వెలకిలా పడుకుని ఉన్నారు. వారి వీపి మీద ఒక పెద్ద వాత ఉన్నది. సీతమ్మ ఆ వాత వల్ల కలిగిన నొప్పి, మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ హనుమను లోపలికి ప్రవేశపెట్టండి, ఆయనే మళ్ళీ ఏ హిమాలయాలకో వెళ్ళి ఏ మూలికో తీసుకొచ్చి రాముల వారి నొప్పి తగ్గించగలరు అని చెప్పగా హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాముల వారిని చూసిన హనుమ ఆగ్రహోదగ్రుడై, అసలెవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేయసాగాడు. అప్పుడు నొప్పితో ఉన్న శ్రీరాముల వారు, నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బ్రతకగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు. హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రామ పాదాలను ఆశ్రయించి నమస్కరించి, స్వామి నీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుని యొక్క నిరంతర భక్తికి మెచ్చి అతనిని తీసుకుని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు. ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తునికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ ఇద్దరూ కలిసి ఆ వాతకు ఆ వెన్నపూస పూత పుయ్యగా రాముల వారి నొప్పి, మంట, వారి వీపు మీద ఉన్న వాత అన్నీ కూడా మటుమాయం అయ్యాయి. చూసావా నాయన రామనామ మహిమ? ఏ రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకుని తానే బాధపడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటియందు ఉండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపించాడు. లోకి వస్తే కొంతమంది ఎప్పుడూ కష్టాలు కన్నీళ్లతో సతమతమైపోతూ ఉంటారు. చేతిలో ధనం నిలవటం లేదని, నెలంతా కష్టపడి సంపాదించిన ధనం ఒకటి రెండు రోజుల్లోనే ఖర్చయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అప్పుల సమస్యలతో సతమతమైపోయేవారు చక్కగా పంచమి రోజు సాయంత్రం ఆరుంపావు నుండి తొమ్మిదిన్నర మధ్యలో ఒక ప్రత్యేక పరిహారం చేయండి. ఏమీ లేదు, ఈ టైంలో చక్కగా ఒక గ్లాసును తీసుకోండి. స్టీలు గ్లాసు లేదా గాజు, కాపర్ ఇలా ఏ గ్లాసును తీసుకున్నా పర్లేదు. ముందు ఒక గ్లాసును తీసుకుని దానిలో శుద్ధమైన నీటిని పోయండి. అంటే మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ నీటిలో చిటికెడు గల్లులుప్పును, చిటికెడు పసుపును వేయండి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వీటికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక నీటిలో ఉప్పు పసుపు కలపండి. ఉప్పు పసుపుని కలిపితే ఎంత పెద్ద పెద్ద సమస్యలైనా సరే తీరిపోతాయి, జీవితాలు మారిపోతాయి. కనుక ఉప్పు పసుపును నీటిలో వేయండి. తర్వాత కొంచెం రోజ్ వాటర్ను కానీ లేదా ఏదైనా అత్తరును కానీ వాటర్లో వేయండి. ఇవేమీ లేకపోతే చిటికెడు కర్పూరం పొడి వేయండి చాలు. పసుపు, కుంకుమ, కర్పూరం పొడి లేదా రోజ్ వాటర్ లేదా అత్తరు వీటన్నిటినీ కూడా నీటిలో కలిసేలాగా బాగా కలపండి. తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి చివరిలో ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం మీద చేతితో చిలకరించండి. మొత్తం నీటినంతా కూడా గుమ్మం మీద, తలుపుల మీద చల్లేయండి. ఇలా చల్లటం వలన ధన సమస్యలతో ఆరోగ్య సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు, అప్పుల బాధలు పోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రతి పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటే మరిన్ని మంచి శుభ ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి సిరి సంపదలను పొంది ఆనందంగా జీవించండి. వారంలో మూడవ రోజు వచ్చే మంగళవారానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అయితే ఈ రోజున కొన్ని పనులు చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ mangalavaram ఎక్కువగా హనుమంతునికి పూజ చేస్తూ ఉంటాము. mangalavaram కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు దరిద్రీపుత్రుడు. కుజుడి ప్రభావం మన మీద ఉన్నప్పుడు మనకు కోపాలు, నష్టాలు, ఆందోళనలు, మనశ్శాంతి లేకపోవటం జరుగుతూ ఉంటాయి. అయితే ఈ సమస్యల నుండి బయటపడడానికి మనం కుజుడికి, హనుమంతునికి పూజలు చేస్తూ ఉంటాము. అలాగే mangalavaram మనం కొన్ని చెయ్యకూడని పనులు చేసి కుజుడికి ఆగ్రహాన్ని కలిగిస్తాము. మరి ఆ చెయ్యకూడని పనులు ఏమిటో, ఏ పనులు చేస్తే మనకు కుజుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కుజ దోష నివారణకు పరిహారం కూడా చూద్దాం. మన హిందూ ధర్మం ప్రకారం కుజదశ ఏడు సంవత్సరాలు కనుక కుజుడికి అధిపతి అయిన కుమారస్వామి అష్టకం ఏడు సార్లు పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య ఆలయ స్తుతి దర్శనం చేసుకోవాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య జననం జరిగిన కృతికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. సంతానం లేని దంపతులు ఏడు ఆదివారాలు కుమారస్వామి ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. ఎర్రని పుష్పాల మాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కుజుని అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి ఉపవాసం ఉండి కందిపప్పు, బెల్లంతో చేసిన పదార్థాలను నైవేద్యం పెట్టాలి.
కార్యాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంచి ధూప దీప నైవేద్యములు సమర్పించి కార్యక్రమాలు ప్రారంభించాలి. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించుట చేయాలి. ఎర్రని వస్త్రాలను, ఎర్రని పండ్లను సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం చేయాలి. స్త్రీలు ఎర్రని వస్త్రధారణ చేసి దుర్గాదేవిని పూజించుట, అమ్మవారికి ఎర్రని పూలను, పూలమాలను సమర్పించి కుంకుమ పూజ చేయాలి. దుర్గాదేవిని స్తుతించాలి. మంగళవారాలు దుర్గాదేవి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణం చేసి స్తుతించి పూజించుకోవాలి. గణపతి స్తోత్రం చెయ్యాలి. ఆంజనేయ స్వామి దండకం స్తుతి చెయ్యాలి. బలరామ ప్రతిష్టత, నాగావళి నదీ తీర పంచలింగాలను దర్శించుకోవాలి. మంగళవారాల్లో సింధూర వర్ణ ఆంజనేయ స్వామి దర్శనం, ప్రదక్షిణం, స్తుతి చెయ్యాలి. mangalavaram లేక కృతికా నక్షత్రం రోజున కుజుడికి శివాలయం లేక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఏడు వేల కుజజపం చేయించి ఎర్రని వస్త్రంలో కందిపప్పు మూట కట్టి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఏడు మంగళవారాలు కుజుడికి ఉపవాసం ఉండి కుజ శ్లోకం డెబ్భై సార్లు పారాయణం చేసి ఏడవ వారం కందులు దానం ఇవ్వాలి. నానవేసిన కందులను బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. కుక్కకు ఆహారం పెట్టాలి. mangalavaram రాగి పళ్ళెంలో కందిపప్పు పోసి దక్షిణ తాంబూలాలతో యువకునికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే కుజదోష నివారణ చాలా వరకు కూడా నయమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే, సాధారణంగా mangalavaram అంటే అందరికీ భయంగా ఉంటుంది. mangalavaram ఎవ్వరు ఏ పని తలపెట్టాలన్నా సంకోచిస్తూ ఉంటారు. mangalavaram అమంగళంగా భావిస్తూ ఉంటారు. అసలు mangalavaram ఏ పనులు చేయకూడదు అంటే పది మంది కలిసి చేసే కార్యక్రమాలు, ఉదాహరణకు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, కొత్త పని తలపెట్టడం వంటివి చేయకూడదు. అలా చేస్తే ఒకరి మధ్య ఒకరికి విభేదాలు వచ్చి గొడవలు జరుగుతూ ఉంటాయి. అందుకే mangalavaram పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. mangalavaram సభలు, సమావేశాలు నిర్వహించకూడదు. mangalavaram ముఖ్యమైన పనులకు వెళ్ళటం వల్ల కుజుడి ప్రభావం వల్ల కోపానికి ఎక్కువ బలం ఉంటుంది. దానివల్ల గొడవలు, విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే mangalavaram ఎవ్వరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలా డబ్బు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావటం చాలా కష్టం. ఆ డబ్బుపై ఆశలు వదులుకోవటమే మంచిది. mangalavaram ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలు ఉంటా ఉంటాయి. అందుకే ఆ రోజు హనుమంతుడిని లేదా హనుమంతుడి పూజ చేసుకొని లేదా గుడికి వెళ్ళి హనుమంతుడిని దర్శించుకొని బయటకు వెళ్ళటం చాలా మంచిది. mangalavaram ఈ పనులు అస్సలు చేయకూడదు. అలాగే గోర్లు కత్తిరించుకోకూడదు, జుట్టు కత్తిరించకూడదు, దేవుని మందిరములను అలాగే దేవుడి సామాగ్రిని శుభ్రం చేసుకోకూడదు, ఇల్లు దులపకూడదు, ఇల్లు కడగకూడదు. ఇలాంటివి చేయటం మంచిది కాదు.
ఇలాంటివి చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఆ కుజుని చెడు ప్రభావం మీ ఇంటిపై పడదు. అసలు mangalavaram రోజున తలపెట్టిన పనులు చూద్దాం. అంటే mangalavaram ఎటువంటి పనులు చేస్తే శుభం జరుగుతుందో తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన పనులు mangalavaram చేస్తేనే బాగా కలిసి వస్తూ ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అవేంటంటే అప్పులు క్లియర్ చేయటం. అప్పు ఇవ్వకూడదు, కానీ చేసిన అప్పును క్లియర్ చేసుకోవచ్చు. లోన్స్, ఈఎంఐ, వడ్డీ అప్పులు వంటివి mangalavaram క్లియర్ చేసుకోవటం మంచిది. మీకు ఉన్న అప్పు మొత్తం కూడా తీర్చేసుకోవాలి అని అనుకుంటే mangalavaram రోజునే కొంచెం కొంచెంగా అప్పు కడుతూ ఉంటే ఆ అప్పు త్వరగా తీరిపోతుంది. mangalavaram అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అప్పు చేయవలసిన అవసరం కూడా రాదు. అలాగే ఈ రోజున టీవీలు, ఫ్రిడ్జ్లు లాంటివి రిపేర్ చేయించుకోవచ్చు. కొత్తవి కొనకూడదు, పాతవే రిపేర్ చేయించుకోవాలి. అలాగే mangalavaram స్పోర్ట్స్కు సంబంధించిన వాటిల్లో జాయిన్ అవ్వండి. అలాగే mangalavaram ఎవరైనా సరే ఒక వ్యక్తిని నిలదీయడానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుజుని ప్రభావం వల్ల mangalavaram ఎంతటి బలహీనుడైనా శక్తివంతంగా మారే రోజుగా ఈ మంగళవారానికి విశిష్టత ఉంది. ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకోండి, ఆ వ్యక్తిని నిలదీసి అడగాలి అనుకుంటే mangalavaram అడగండి. అలాగే మీ డబ్బు మీ దగ్గర రావటం లేదంటే మీరు డబ్బు ఇచ్చిన వారి దగ్గరకు వెళ్ళి అడగడానికి mangalavaram సరైన రోజు. అలాగే చాలామందికి కోర్టు సమస్యలు ఉంటాయి. ఆ కోర్టు సంబంధిత సమస్యలను తొలగించుకోవడానికి లాయర్ని కలవడానికి mangalavaram మంచి రోజు. ఇల్లు కొనాలన్నా, భూమి కొనుక్కోవాలన్నా వాటి గురించి ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి mangalavaram చాలా అద్భుతమైన రోజుగా భావించవచ్చు. మళ్ళీ రిజిస్ట్రేషన్కి mangalavaram పనికిరాదు. ఇల్లు కానీ భూమి కానీ కొనాల వద్దా అనే డెసిషన్ మాత్రం mangalavaram చేసుకోవచ్చు. అలాగే mangalavaram వైద్య పరీక్షలు చేయించుకోవటం మంచిది. ఎవరైనా సర్జరీ చేయించుకోవాలి అంటే mangalavaram చేయించుకుంటే చాలా వరకు కూడా సర్జరీలు సక్సెస్ అవుతూ ఉంటాయి. ఇలా కొన్ని ప్రత్యేకమైన పనులు mangalavaram చేసుకోవచ్చు. అలాగే వ్యవసాయ పరంగా చూస్తే మిరప, వెల్లుల్లి, అల్లం, ఉల్లి వంటివి mangalavaram పంటలో వేస్తే మంచిది. mangalavaram అనగానే అదేదో అమంగళం అని భావించకండి. జస్ట్ గ్రూప్ యాక్టివిటీస్ చేయకూడదు అంతే. కొత్త పనులు మొదలు పెట్టకూడదు అంతే. mangalavaram ఎక్కువగా హనుమంతుణ్ణి పూజించుకోవటం వల్ల మనకు శనిగ్రహ కుజుని ప్రభావం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే mangalavaram హనుమంతుణ్ణి ఎర్రటి పూలతో పూజించండి. ఎర్రటి దుస్తులు వేసుకోండి. mangalavaram హనుమంతుడికి ఎర్ర సింధూరం, అత్తరు, బెల్లము, సంపెంగ నూనె, తెల్ల జిల్లేడు, శనగలు వంటివి సమర్పించాలి. మన హిందూ ధర్మం ప్రకారం ఎర్ర పూలు, ఎర్ర పండ్లు, ఎర్ర చందనం, ఎర్ర రంగు వస్త్రాలు, ఎరుపు స్వీట్స్ హనుమంతుడికి ఎంతో ఇష్టం. mangalavaram హనుమంతుడికి వీటిని సమర్పిస్తే వారి జీవితంలో కుజగ్రహ ప్రభావం ఎక్కువగా చూపదు. భయం అనేదే ఉండదు. ఆ వ్యక్తికి సంబంధించిన కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, mangalavaram రోజు ఏ పనులు చేయాలో, ఏ పనులు చేయకూడదో, ఎటువంటి నియమాలను పాటించాలో, mangalavaram రోజున తలపెట్టవలసిన పనులను మాత్రం చేసుకుని మంచి ఫలితాలను ఆశించండి. మీకు మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మీ కుటుంబం వర్ధిల్లుతుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.